అందరు తుఫాన్ తుఫాన్ అంట అంటే తుఫానా తుఫాన్ అంటే ఏముంది, వర్షం పడితే అదే తుఫాన్ అనుకున్నా. కానీ తుఫాన్ అంటే ఎలా ఉంటుంది అనేసి ఆ రోజే చూసిన అనమాట. ఈ వీడియో అయితే నేను తుఫాన్ అంతా అయిపోయిన తర్వాత తీసిన వీడియో. తుఫాన్ వచ్చేటప్పుడు మాత్రం చుక్కలు కనబడ్డాయి అనుకో.
Hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే బయటికి వెళ్తున్నాం, రాణిఖేత్ అంటే షాపింగ్ కోసం. మా పిల్లలు తీసుకోవడానికి వెళ్తున్నాం ఫస్ట్ స్కూల్కి. మా ఆయన డ్రైవింగ్ చేస్తాడు, కార్ మాత్రం మాది కాదు, ఎవరిది వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇక కొంచెం ఇబ్బంది అవుతుందని తీసుకున్నాడు. వెళ్తా అంటే నలుగురికి బైక్ మీద పడతలేము, పెద్దగా వెళ్ళిగా పిల్లలు, అందుకని ఇప్పుడైతే స్కూల్కి వెళ్తాం, చూపిస్తా. అటు జరిపిలా అది అక్కడనే పడుదా?
ఇట్టే పడేది తీసి క్లీన్ చేసి క్లీన్ చేసి
క్లీన్ చేసి మధ్యలో కూడా ఉండొచ్చు కదా రోడ్ మీద.
ఆ చెట్టు వాళ్ళు ఈ చెట్టు కూడా పడేది చూసినావా?
అవునా? అయ్యో, ఒక చెట్టు వల్ల ఒక చెట్టు పడ్డదా?
వేడి పడదు దాని మీద, చెట్టు మీద.
అమ్మో, ఎంత పెద్ద చెట్టు, ఎంత బాగుంది కదా లొకేషన్ స్కూల్కి వెళ్ళేది. కానీ చాలా దూరము, మా పిల్లలు అయితే షార్ట్ కట్లో నడుచుకుంటూ వస్తారు స్కూల్కి. ఈ చెట్లు బాగుంటాయి అసలు, నాకు ఫుల్ ఇష్టం. ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి మంచిగా ఉంటాయి. స్కూల్ వచ్చేసింది, ఇక్కడే స్కూలు. ఇక్కడ నుంచి షార్ట్ కట్లు వస్తారు అన్నట్టు మా పిల్లలు అయితే నడుచుకుంటూ. ఇది స్కూల్. నేనుండనా? తీసుకొస్తా. ఏ నేను నువ్వే తీసుకురా, ఇద్దరు నువ్వే తీసుకురా.
ఆ నో తీసుకుంటారు, వీళ్ళు తీసుకుంటారు, వాడెక్కన్నాడు
అక్కడ ఉంటారు లోపల.
తీసాం.
ఇదే స్కూల్. స్కూల్ మాత్రం సేమ్ గార్డెన్ లాగానే అనిపిస్తుంది నాకు. వచ్చినప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది గార్డెన్ చూస్తుంటే, సారీ స్కూల్ చూస్తుంటే. ఎందుకంటే గార్డెన్ ఫీలింగ్ వస్తుంది అనమాట. మొత్తం చెట్లు చెట్లు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇంకా ఇదే మా బిట్టువాడి క్లాసు. ఈ స్కూల్లో పిల్లల్ని అయితే షిఫ్ట్ వైజ్ ఆడు ఆడుకోమంటారు అనమాట. అందుకే వీళ్ళది ఇప్పుడు ఆడుకునే టైం, అందుకే ఆ పిల్లలు అయితే ఆడుకుంటారు, వేరే వాళ్ళ క్లాసెస్ జరుగుతున్నాయి.
బిట్టుగాడి పర్మిషన్ తీసుకుంటుంది
తీసుకోవాలట,
వీడికి.
తీసుకోమండి మనం
ఆహా, అట్లా రావద్దట, తీసుకొని రాపో అప్పుడు పంపిస్తాను.
ఇక్కడ ఇక్కడ ఏ సారు?
సార్ని అడిగి రాపో అన్నది ప్రిన్సిపల్.
అద్దుకో తెంపితే
ఏమన్నారు? ఇంత ముక్క దెబ్బ ఆకు తింటుంది, ముక్క దెబ్బ. క్లైమేట్ అంటే కలవాలి అలా.
పద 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 ఫాస్ట్ బా. కారు కొన్నాడు డాడీ.
అదే అదే
మనదే నల్ల కారు కొన్నాడు.
అదే
ఇప్పుడే కొనుక్కొని వస్తాను.
అన్న ఇది
ఇదే
అది గిరంటే వస్తుంది.
అదే ఢిల్లీ నుంచి కొనుక్కొచ్చిండు వేరే వాళ్ళు.
కానీ నేను పాత పూజ కూడా చేసేసాను.
పాతగుందా?
అన్న పూజ కూడా పూజ కూడా చేసేసి లైట్ బంద్ కదా.
కొత్తగా కొన్నాను ఉండేనా? బిట్టు
నాకు కొంచెం అవుతుంది.
రాయాలా ఏమన్నా పెండింగ్లో ఉన్నాయా?
మ్యాథ్స్ హిందీ అంతే.
మ్యాథ్స్ హిందీ రెండు సబ్ రెండే ఉన్నాయా బాకీ క్లాసెస్?
మూడు ఉన్నాయి.
మూడు క్లాసెస్ ఉన్నాయా?
ఇది దీన్ని దీనిలో ఏం రాపిట్లేదు, అది ఈజీ చెప్తుంది.
మూడు క్లాసెస్ ఉన్నాయి.
మ్యాథ్స్ హిందీ ఉన్నది. Third period games,
ఏ క్లా ఏ క్లాస్ చెప్తారా?
మరి ఎట్లా రా, ఎట్లా రాస్తావు సన్ని మరి రేపు పెండింగ్ అయిపోతాయి ఇక,
third period games
ఎస్ఎస్టీ
నెల దాకా పెండింగ్ అవుతాయి ఇక ఒక రోజు లేకుండా.
third period games last
అందే ఎస్ఎస్టి
కానీ సార్ తీసుకెళ్తాడు గేమ్స్.
అయిపోయింది, కొంచెం ఉన్నది, బెల్ అయిపోతుంది.
అవునా? అయినా త్రీ పీరియడ్స్ ఉన్నాయి అంటారు కదా, వేస్ట్గా పోతాను పోరా.
చూడు నాకు మ్యా
మరి నేను అందుకే డాడీకి చెప్పిన వద్దు మీరు వాళ్ళని ఇంట్లో ఉండని మనం పోయొద్దామని చెప్పి.
లాస్ట్ పీరియడ్ లైబ్రరీ రెండే ఉంటాయి, హిందీ సైన్స్.
మరి కళ్ళు చూపెట్టాలను మ్యామ్కి కళ్ళు చూపెట్టాలను.
అబద్ధం చెప్పాడు.
వదులుతుందారా?
ఆ మ్యామ్ చేసింది ఇది మన పని అయిపోతుంది.
ఇవి ట్రాన్స్లేట్ నిజమేరా, ట్రాన్స్లేట్ నేను ఇంకా అవిద్దాం అనుకుంటాను కాదురా.
ట్రాన్స్లేటర్ తను ట్రాన్స్లేట్ చేయమని ట్రా ట్రాన్స్లేటర్ తను ట్రాన్స్లేట్ చేయమన్నారా?
ఏంటి
హిందీలో హిందీలో టైటిల్స్ ఇద్దాం, సబ్ టైటిల్స్ ఇద్దాం అనుకుంటానా. హిందీలో ఇస్తే మరి పరిస్థితి ఏంది? మీ మేడం చూస్తే ఏం చెప్తావు? <laughs> ఏం చెప్తావురా?
ఇక ఏం చెట్టు పడ్డ చెట్టు పడి చూడే
ఏమ్మా చూసిండ్రా, చూసిన డాడీ వచ్చినట్టు చూపెట్టిండు.
గట్టుకు పడ్డా
ఇల్లు మొత్తం కూలిపోయిందిరా చెట్టు పడి.
ఇల్లు మీదనే పడ్డది. అదే అదే
అయ్యో అమ్మ చూడు
అయ్యో ఇది ఇక చూడు ఎట్లా పడ్డదో, మస్తు ఘోరం అసలు.
మంచి అట్లా.
ఆక్స్ఫర్డ్ ఇంటి మీద పడ్డది. అరే
ఇంటి మీదనే ఇల్లు కూలిపోయింది. అగో చెట్లున్నా ప్రాబ్లమే కదా బా,
వాళ్ళు ఎవరో ఉన్నట్టున్నారే.
ఎవరు లేరప్పుడు అని చెప్తాను.
చెట్లు అప్పుడు లేనట్టున్నారు.
అప్పుడు ఎవరు లేరు, ఏడో పోయిల్లట వాళ్ళు ఆఫీసర్లు.
బోధీడా ఉండేదంటే పరిస్థితి ఏందిరా.
ఆఫీసర్లు ఇట్లా పోయిల్లట అప్పుడు మ్యామ్ అంటారు.
ఇక్కడ చూసినా అన్నాడు ముందు తీసినావా? ఇటు వచ్చేటప్పుడు
ఇవన్నీ గెస్ట్ రూమ్లు అనమాట, ఎవరన్నా వస్తే ఉండడానికి.
హాలిడే హోమ్స్
హాలిడే హోమ్స్ అవే గెస్ట్ రూమ్ అంటాను నేను, హాలిడే హోమ్స్.
హాలిడే దొరికితే ఇళ్ళకి రావాలి.
హాలిడే దొరుకుతుంది నీకు. హాలిడే ఇప్పుడు వెళ్ళు బిట్టు, పోతావా ఇప్పుడు?
ఎట్లా ఆ బస్ అంకుల్ అది చెప్పనా?
అయ్యో బస్ అంకుల్ కూడా చెప్పాలా ఇంకా?
డాడీ చెప్తాడు.
ఫోన్ చేసి చెప్తారులే.
ఫోన్ చేస్తారు ఆ టైం
మనదేనే, మనయే కదా బాబు బండ్లన్నీ. ఫోన్ మనలేనే అంతా, ఫోన్ చేస్తే అయిపోయా.
అంతే.
బస్సే మనది కదా బిట్టు.
ఆడ ఎవరు పోతారో తెలియదు ఇప్పుడు. డ్రైవర్ ఎవరు పోతారో తెలియదు కదా.
బిట్లు బిట్టు ఫుల్ హ్యాపీ అను. ఏయ్ ఎందుకు?
కానీ నాకు హ్యాపీ కాదు, నా గేమ్స్ పీరియడ్ పోయింది.
ఓ ఇవాళ గేమ్స్ ఆరా ఫ్రైడే షేట్.
పీరియడ్
మరి వెళ్తావా? మరి నిన్ను ఒక్క నుంచిరామా? నువ్వు బస్సులో వచ్చేస్తావా? వామ్మో బావా, నేను అందుకే వద్దని చెప్పినా నీకు, వింటానా నువ్వు?
మరి ఎందుకు చెప్పి ఐస్ అని? ఐస్ అయిపోయిందా? ఐస్
దగ్గరకు వచ్చేసింది షాపింగ్.
రోడ్
అరే ఇక్కడ నుంచి ఇటు పోవాలని చెప్తాను. ఇగో ఇటు సైడ్, అటు సైడ్ వెళ్ళాలి పార్కింగ్. ఎంత షాపింగ్, ఎంత చిన్న రోడ్డు ఉంటుంది. ఇక్కడ బేకరీ ఉంటుంది కానీ బేకరీ చూడలే. ఏమైనా తెచ్చుకుంటే బేకరీలో ఇక్కడ తెచ్చుకుంటాం అనమాట. ఇంట్లో సపోర్ట్ చేస్తారు సైలెంట్ అయిపోయింది. ఏమేం కావాలి కొనుక్కోండి, చెప్పండి తొందరగా. బిట్టుగా చేస్తాను, గుర్తు చేసుకుంటారు అడిగింది కాబట్టి మమ్మీ కదా. ఏంటంటే ఏం ఇష్టం ఆలోచించుకో. కింది దిగాలి. ఏడిరా?
చెప్పు సండే నడవాలా?
చెప్పులు తీసుకోవాలి, శాండిల్స్ తీసుకోవాలి బిట్టుగానికి.
సండే
చెప్పులు కాదు, శాండిల్స్, షూస్, సారీ.
చూసాం.
హోటల్ కాడ పోదామా? ఐదు హోటల్ ఉంది. హోటల్ పోదామా?
ఇంకేం బటన్ బటన్ కదా నీకు
ఏది నాదా? బటన్ వస్తుంది, ప్రెస్ చేస్తే తొందరగా వస్తలేదు. పాతకున్నా చిన్న పిల్లాడు. ఇక్కడ పెట్టేది.
వాటిని
జరగా జరగా.
మా వాళ్ళు వెళ్తాను.
బండి
ఇంకా ఆపడానికి ఉండదు, నువ్వు ఇన్నే పెట్టేసి పోదాం కదా, మధ్యలో ఎక్కడ ఆపరాదు. మొత్తం ఇంత చిన్న గల్లీ అన్నమాట. ఈ గల్లీలోనే షాపింగ్ అంతా. బైక్ వేసుకొని వస్తే వెళ్ళొచ్చు కొంచెం, కార్ అయితే డైరెక్ట్ వెళ్ళిపోవాలి అంత అటు. అయ్యో బావ మొత్తం చుట్టూ తిరిగి రావాలి కదా మళ్ళీ. మరి మనం అటు పోతే ఎటు చేసి తిరిగే కదా వచ్చేటి.
జాగ్రత్త తిప్పుకొని రావాలి. చెప్పు చెప్పు ఇదే
అక్రూట్, డ్రై ఫ్రూట్స్, బట్టల షాప్స్.
నువ్వు మస్తు కూడా వస్తాయి అయితే ఊపి
చెప్పు చెప్పు ఇదే
ఇంకో అది ఈయనే ఉంటుంది.
అని చెప్పి
వేరేది ముందట ముందట వెనక పోయిందా?
అనుకున్నది.
చిన్నగా ఉంది ఆడుకోవాలి, ఇవి తీసుకో. బాగున్నాయి. ఇవి కూడా మంచిగా ఉన్నాయి నాకు చూడరా.
ఓకేనా?
డాడీకి ఇవ్వందాం, వేసుకోవే. బాగా ఒకటి సైడ్ ఉన్నది, షాప్స్ తోటి పని చేయదు.
సాక్షి
నేను మంచిగా ఉన్నది వెరైటీగా.
సాక్షి బాబా.
వద్దు డాడీకి నచ్చదు అట్లాంటి.
కానీ టైం వేస్ట్ అయిపోతుంది.
అంత.
తింటావా? మంచిగా ఉన్నాయి చూడు, ఎంత అవుతుంది ఎక్కువైతే. नहीं बस తీసుకుంటావా మరి? కిత్నే కా కిలో? తింటావా? నువ్వు ఒకటే తినాలి, నేనైతే తినను. మరి నేను తినను. జ్యూసా? బస్ కిత్నా హో గయా?
వచ్చి చూడే
మార్కెట్ అయిపోగానే ఇలా ఉంటది అనమాట. అక్కడ మార్కెట్ కనబడట్లేదురా.
విండది విండో డౌన్ చేయ క్లియర్.
డౌన్ చేసి డౌన్ చేస్తుంది ఇక.
ఇగో ఇగో
డౌన్ చేసి చేసి ఏసీ బంద్ చేయి బాబా, ఏసీ.
బంద్ చేస్తాం.
ఇంత
బండ్లు వస్తానే బాబా, ఆరునే బండిరా.
మేము ఫొటోస్ దిగ ముందుకే మేకప్ అంతా పోయింది.
బాబా తిప్పరా పిడా తిప్పరా అలా బండి అటు ఇటు
ఎంత బ్రదరా?
మ్యూజియం
మ్యూజియం ఇటు బాబా
మ్యూజియం ఎక్కడ? గుడి అంటే కదా,
ఎటు
ఒకసారి గుడి పోలే మనం వాడికి.
మళ్ళీ అడిగినా
మధ్యాహ్నం పర్మిషన్ ఉందా?
ఇంతమంది పడతారా?
ఆ రోజు నాలుగు అయిపోయింది కదా.
కరెక్ట్ నాలుగు నాలుగైతే బందట.
అదే వెరైటీ ఉంటుంది
చెట్టు పడ్డ చెట్టు చెట్టు కూడా
చెట్లు అయితే మస్తు తిరిగినాయి మొన్న వచ్చిన తుఫాన్కి.
అవునా?
ఎండిపోయినాయి బాబా. వర్షాకాలం అయితే ఇక మస్తు వస్తాయి కదా చెట్లన్నీ, గ్రీనరీగా మస్తు అనిపిస్తుంది.
అడవి అప్పుడే అప్పుడు అనిపిస్తుంది రియల్ అడవిలాగా.
ఇవంతా ఎండిపోయినట్టున్నది.
అబ్బకి చెట్టు
ఇక ఈసారి ఏంటో అంత ఎండిపోయినట్టుంది. మనంత ముందు వచ్చినప్పుడు బాగుండే.
ఇంతమంది
పిల్లలందరూ ఏంటి అలా నడుచుకుంటూ పోతారు? వీళ్ళకి బస్సు గిట్ల ఏముండదా బా పాపం?
స్లాష్ స్లాష్ చివరి విండో నుంచి ఆ స్కూల్ తప్పు.
ముందే నడుచుకుంటూ పోతారు పిల్లలు.
మా తమ్ముడిని చూడండి ఫ్రెండ్స్.
ఎందుకు ఫ్రెండ్స్ ఓ అన్నాడు. కారోళ్ళు చూస్తే ఏమనుకుంటారు? అరే మా కార్లో పండుకో బొర్రి బొర్రి వచ్చి అనుకుంటారా?
అయ్యా
పండుగ పండుకో ఏమన్నారులే.
ఇగో ఇరుగు పడ్డది,
చెత్త పడ్డారు.
కిందికి పడ్డది, కిందికి.
అబ్బా, అడుగులు ఎక్కడ ఉంది రోడ్డు?
Traffic control.
ఎక్కువ ఎక్కువ చాలా మంది వస్తారు కదా, ఒకసారి చాలా మంది ట్రాఫిక్ వచ్చి బాబుల మంది వచ్చి అయిపోతుంది.
ఇన్ని చెట్లుండి కూడా ఇక్కడ ఇంత ఎండ కొడుతుంది. మన సైడ్ ఒక్క చెట్టు కనబడదు చూద్దామన్నా. ఇంక ఎండ కొట్టకుంటే ఏం చేస్తుంది? అందరేమో ఎండ కొడుతుంది ఎండ కొడుతుంది చచ్చిపోతానే ఎండకంటారు. ఒక్కళ్ళు కూడా ఒక చెట్టు పెడతారు అన్నారు బాబా కదా.
అవును,
ఒక్కరు ఒక చెట్టు పెడదాము మరి ఎండ బాగా కొడుతుంది అనుకోరు అస్సలే.
ఈ ఆకులు
ఉన్న చెట్లను కొట్టేస్తారట. అమ్మోళ్ళ ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉన్నది, ఆ చెట్టు కూడా కొట్టేసారట మొన్న ఎండాకాలం స్టార్ట్ అయ్యే ముందు. ఆకులు రాలుతాయి అనట.
ఆకులు ఆకులు ఊడ్చుకోవడానికి బద్ధకమయ్యి చెట్లు కొట్టేసుకొని ఎండ కొడుతుంది అంటే ఎండ కొట్టకుంటే చల్లగా ఉంటుందా?
చదువుకోవాలి.
ఇటు చూడు ఇన్ని చెట్లున్నా ఇంత ఎండ అనిపిస్తుంది. అంటే ఇక్కడి వల్ల కాదు, వేరే ప్లేస్ వల్ల కూడా ఇక్కడ ఎఫెక్ట్ అవుతుందట. ఏదైనా వెదరు స్టేట్, ఒక స్టేట్ ప్రాబ్లంలు ఉన్నదనుకో ఇంకో స్టేట్ కూడా వెదర్ వల్ల ఎఫెక్ట్ పడుతుందట, వెదర్కి సంబంధించింది.
ఎక్కడికి పోతుంది?
ఈడ ఇన్ని చెట్లు ఉండి కూడా ఎంత ఎండ కొడుతుంది ఇప్పుడు. కాఫల్ చెట్లు బాగున్నాయి, కాకపోతే ఒకసారి చూపెట్టాలి కాఫల్.
ఫ్రెండ్స్ చూడండి, మా మమ్మీ బండిలో జడేస్తుంది, దూకుంటుంది. మమ్మీకి వీడియో తీస్తాను నేను.
చూడు ఇది గార్డెన్ అని చూడు, గోల్డ్ చూడు ఇది.
ఇది గోల్ఫ్ గ్రౌండ్ వచ్చేసినాం.
అది చిన్న అలా బ్లాక్ కలర్
ఇది గోల్ఫ్ గ్రౌండ్ బ్లాక్ కలర్ కుట్టుకుంటాను ఒకటి. కానీ మా మమ్మీ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా జడేసుకుంటాను స్టైల్ కూడడానికి బండిలో జడేసుకుంటారు ఏమన్నా.
చాలా మంది పోతారు.
ఇది చూడండి మమ్మీ తర్వాత వీడియో. అది గోల్ఫ్ గ్రౌండ్, గోల్ఫ్ గ్రౌండ్ చూడండి మొత్తం కూడా అందరి చాలా మంది.
ఇది
ఇది వరల్డ్ థర్డ్ పెద్దది,
largest world largest gold
world పెద్ద గోల్ఫ్ గ్రౌండ్ ఇది.
third third
world third largest world.
మా మమ్మీ బైక్ నడిపింది ఒకసారి.
ఈడ మా మమ్మ ఒకసారి బైక్ నడిపింది.
మమ్మల్ని దింపేసి
మమ్మల్ని ఈడ దింపేసి మేము కూర్చొని వీడిని వీడియో తీస్తారు.
మిమ్మల్ని ఎవరైనా ఎత్తుకపోతే ఏం చేద్దరు అప్పుడు?
మమ్మీ బిజినెస్ మొత్తం ఈడ ఆగింది. ఈ షాప్ కాడ ఈ షాప్ కాడ ఆగింది.
ఇక్కడ ఇక్కడ లాగొచ్చిందా?
మళ్ళీ బైక్ తిప్పేసి మళ్ళీ వెనక కట్ వచ్చేసింది.
చికెన్ బైక్
మేము వెనక కూర్చొని అన్నట్టు. మొత్తం చూడండి గోల్ఫ్ గ్రౌండ్ అయిపోయింది. వచ్చేసి చెట్లు వచ్చేసాయి, అయిపోయింది. హిమాలయ అటు విలేజ్, హిమాలయ విలేజ్ అటు వస్తుంది బోర్డు మీద హోటల్. బండి వస్తాను, టూరిస్ట్ వస్తారు ఇక్కడికి ఎక్కువ అది చూడటానికి. ఇక్కడ జూ లాగా ఉంది కానీ జూ కాలేదు. ఏంటిది మరి ఇక్కడ బొమ్మలు గీసి ఉంటాయి, చీత జింక.
ఈయననైతే అవుట్ పాస్ పెట్టుకున్నాడు అనమాట. కొంచెం టైం ఉంది కదా అనేసి గుడికి అయితే వెళ్తాము. ఒకసారి వెళ్ళినాం అంత ముందు, అప్పుడైతే గుడి ఫోర్ ఓ క్లాక్ వరకే తీసి ఉంటుంది, తర్వాత బంద్ చేస్తారని చెప్పిళ్ళు. అందుకని ఇప్పుడు టైం ఉంది కదా అనేసి అది గుడికి వెళ్తాను ఇప్పుడు.
అది అన్నయ్యకి తెలుసు. నా అన్నయ్య
ఏ ఇక్కడికే కదా ఇంత తొందరగా వచ్చేసినామేంటి?
కారు కదా
ఆ రోజేమో అమ్మో ఎంతసేపు పట్టింది ఇక్కడనే గుడి.
ఎంతసేపు అయితే
ఈ గుడికి వచ్చినాం ఇప్పుడు. అంతకుముందు ఒకసారి వచ్చినాం కానీ బైక్ మీద చాలా టైం పట్టింది అసలు.
అది ఎడిపోయింది. అప్పుడు డాడీ నా పర్సు పెట్టిండే వాళ్ళు కింద పడితే.
ఎంతసేపు వచ్చినా రాలే. ఆ ఎవరిదో పర్సు దొరికింది ఇక్కడ, ఆడ పెట్టేసి వెళ్ళిపోయినాం.
ఎక్కడ పెట్టినా
చూడు ఎటన్నా పార్కింగ్ చేయి.
అప్ప గిట్టు పెట్టు బాబా.
కదా రైట్ సైడ్ స్పేస్ కదా టర్నింగ్ అది నిన్న ఆపరా?
కిందికి వెళ్ళి రోడ్డు
బంద్ ఉందా ఏంది ఇవాళ కూడా? అడుగు నాన్న.
వావ్,
ఏంది గాలికి గాలికి ఇక్కడ కొట్టుకుంటా ఉన్నాయి. బాగున్నాయి కదా, భలే గట్టిలు కట్టినట్టున్నారు.
అదే
<laughs> చల్లగా ఉంది ఇక్కడ.
తీసిన.
ఏం తిన్నావురా?
హలో.
దర్శనం చేసుకున్నాం, లోపలికి పోనీయలే, అంటే పోనిచ్చాడు కాదు, ఫోన్ the photos videos తీయొద్దన్నారు.
నా బట్ట నేను చూసుకోవాలా? బొమ్మ.
మా బిట్టుగాడు త్రిశూల్ పెట్టుకున్నాడు, పోయింది బేటా.
అయ్యో అయిపోయినా.
ఆగమోగ సన్నీ చూపెట్టు. ఏ సన్నీది ఉంది కొంచెం బెటర్.
ఏంది?
త్రిశూల్ పెట్టుకున్నారు బొట్టు. లోపల వీడియోస్ ఫొటోస్ తీయొద్దన్నారు, అందుకనే తీయలేదన్నమాట. రిటర్న్ అయితే వెళ్ళిపోతాం, ఫుల్ ఆకలేదు ఛాన్స్ అయిపోయింది.
మేము వెళ్తా అంటే ఒక బోరింగ్ కూడా కనిపించింది. ఎన్ని ఏండ్లు అయిందో బోరింగ్ కొట్టక. కొడదామా అంటే మా ఆయన ఆపకుండా తీసుకొని పోతాండు. ఇంకా చాలా ఏండ్లయింది అసలు ఎండాకాలం వచ్చిందంటే అసలు నీళ్ళే రాకపోయేది, కొట్టి కొట్టి పరిశాన్ అయిపోయేది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాను అన్నమాట. ఎందుకంటే మా ఆయనకి అవుట్ పాస్ అంటే ఈవినింగ్ వరకే ఇస్తారు. ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ డ్యూటీలో ఉండాలన్నమాట.
కుక్క నేను కుక్కని కాదు, కుక్కని అబ్బా.
మొత్తం గోల్ఫ్ గ్రౌండ్ ఇదంతా,
అమ్మ గోల్ఫ్ గ్రౌండ్ వెళ్దాం.
చాలా పెద్దది.
అమ్మ గోల్ఫ్ గ్రౌండ్ వెళ్దాం. నేను నాకు కుక్కని కడతా.
సెకండ్ లార్జెస్ట్ అంటారు అనుకుంటా కదా నాన్న.
థర్డ్ సెకండ్ థర్డ్.
ఫస్టే
ఫస్ట్ ఏ ఫస్ట్ కదా, ఫస్ట్ ఇంకెక్కడ పెద్దది, చాలా పెద్దగా ఉంటుంది మొత్తం గోల్ఫ్ గ్రౌండ్.
అబ్బా గోల్ఫ్ గ్రౌండ్ వెళ్దామా?
ఏంటన్నా గోల్ఫ్ గ్రౌండ్ ఏం చేస్తావు నాన్న, అంత బోరింగ్ అనిపిస్తుంది.
గోల్ఫ్ గ్రౌండ్ వెళ్దాం. నేను కుక్కని కుక్కని కాదు, కుక్కని కాదు, కుక్కను
ఇక చూడు, గిన్నె బావ అన్నా నేను. చూడు ఫ్రీ ప్లేస్ లేదు ఇక్కడ.
దిగుతా ఫోటో
ఫోటో తీయడం బాగుంటుంది అనుకుంటానా.
ఆపయ్య.
దిగుతావా?
Tourist place
దిగుతావా?
దిగాలంటాను అదే వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు.
ఏంటా?
ఈ చెట్లకు మంచి ఆకులు వచ్చినప్పుడు రావాలి, మస్తు ఉంటుంది కదా. ఎంత బాగున్నాయి చూడు చెట్లు.
అయితే అవసరం.
మేమైతే ఇంటికి వెళ్ళేటప్పుడు చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు అన్నీ పడిపోయినాయో. ఇంకా అంతే అండి వీడియో. వీడియో నచ్చినైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్.